పది పన్నెండు దేశాలు తిరగచ్చు. అమెరికా అయితే రెండుసార్లు పోయి వచ్చినాము. సింగపూర్, మలేషియా, నేపాల్, శ్రీలంక, అదే యూరోపియన్ కంట్రీస్ పోయినాము. ఒక సిక్స్ యూరోపియన్ కంట్రీస్ అది పోయినాము. ఏ దేశానికి సంబంధించిన సిచ్యువేషన్ ఆసక్తి ఉంటుంది. మనము అంటే నే నాకున్న అవగాహన ప్రకారంగా ఇండియన్ పీపుల్స్ ఎక్కడైనా, భారతీయులు ఎక్కడ పోయినా కూడా ఏ వాతావరణానికి అడ్జస్ట్ అవుతారు, అన్నిని అవగాహన చేసుకోగలుగుతారు. మనకు బేసిక్ సెన్స్ ఎక్కువ ఉంటుంది. మనకు ఏ దేశానికి పోయినా కూడా మనకు కావాల్సిన languages, mother tongue, second language, first language English, Hindi వచ్చుంటే హిందీ వచ్చుంటే ఇండియా మొత్తం తిరగచ్చు, ఇంగ్లీష్ వచ్చుంటే ప్రపంచం అంతా తిరగచ్చు అనేది నా కాన్సెప్ట్. ఆ ప్రకారంగా అన్ని దేశాలు తిరిగి వచ్చిన, ఎక్కడ పోయినా కూడా అక్కడున్న స్థానిక సిచ్యువేషన్స్ మీద నేను బాగా అవగాహన చేసుకొని దానికి తగ్గట్టుకున్నా. సో ఎక్కడ పోయినా కూడా బాగానే ఇంప్రెస్ అయ్యాను నేను. ఊహించని విధానాలు అవన్నీ. ఫస్ట్ టైం నేను అమెరికాకు అమెరికాకు పోయినప్పుడు, అంతకంటే ముందే ఫ్లైట్ పోయి వచ్చి నేను. తర్వాత అమెరికా పోయినప్పుడు నేను మా భార్యని అవకాశం తను అక్కడ ఉండాల్సి వచ్చింటే ఆమెను అక్కడే ఉంచేసి నేను వచ్చేసిన. ఇందులో గొప్పతనం ఏంటంటే నా భార్య ఒకతే అమెరికా నుంచి దాకా జర్నీ చేసింది. అప్పుడు మా అమ్మాయి మలేషియా నుంచి అమెరికా పోయినట్టు. సో మా అమ్మాయి పెళ్ళైన కొత్తలో, పెళ్ళైనప్పుడు టూ థౌజండ్ ఫోర్లో ఫైవ్లో మా అమ్మాయి నేను తీసుకుపోయి ఎయిర్పోర్ట్లో దించి వచ్చేది, బేగంపేట ఎయిర్పోర్ట్లో దించి వచ్చేది. సో అప్పుడు అనుకునే నేను నేను కూడా ఎక్కితే బాగుండేది. అది కాస్త ఎన్నోసార్లు అయిపోయింది. అది కూడా నాకు తెలిసి అయితే మంచి తృప్తినిచ్చింది. లైఫ్ ఇట్లా ఇట్లా చేంజ్ అవుతుందని చెప్పి నేను ఊహించుకోలేదు ఎప్పుడు కూడా, అసలు కల కూడా లేదు. సో ఏ అవకాశం వచ్చినా కూడా అవకాశం తగ్గట్టుగా నేను మారుతుంది తప్ప అవకాశం గురించి వెయిట్ చేయలేదు. ఆ అవకాశాన్ని వినియోగించుకున్నాను. అంతవరకే నాకు నాకున్న జీవితంలో ఉన్న సిస్టమ్ కదా ఒకటి. అంటే అక్కడ పోయినప్పుడు జనం యొక్క జీవన విధానం ఏంది, అక్కడ ఉన్న సిచ్యువేషన్కి తగ్గట్టుగా, అక్కడ ఉన్న వాతావరణానికి తగ్గట్టుగా అక్కడ ఉన్న జీవన విధానం ఏంది, వాళ్ళు ఎట్లా బతకగలుగుతున్నారు, చల్లటి ప్రదేశాలు ఎట్లా బతకగలుగుతున్నారు, వేడి ప్రదేశాలు ఎట్లా ఎట్లా బతకగలుగుతున్నారు, ఏమి లేకున్నా కూడా ఇప్పుడు కొన్ని దేశాలలో తినడానికి కూడా ఏది ఉండదు, అటువంటి వాళ్ళు కూడా బతకగలుగుతున్నారు అనేది ఎట్లా అనేది కొంచెం ఊహించుకున్నాము. నేను ఇటలీ పోయినప్పుడు అక్కడ చూశాను నేను, అక్కడ నిజంగా కూడా చెప్తున్నా కదా, వాళ్ళు ఎట్లా బతుకున్నారు అనేది కూడా నాకు అనిపించింది.